అందరికీ నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఎలా ఉందంటే దొంగే దొంగ దొంగ అని ఒకటికి పదిసార్లు అర్చిన చందంగా కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన ఐదేళ్ల కాలం ఆయన అధికారంలో ఉన్న రోజుల్లో విద్యుత్ రంగానికి సంబంధించి తీరని నష్టాన్ని చేసినటువంటి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో మిగిలిపోతారు. కానీ జగన్ రెడ్డి గారు రేపటి రోజున పోరుబాట అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేపడుతున్నారు. ఆ కార్యక్రమం ద్వారా ఆయన పిలుపునిస్తున్నటువంటి అంశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం చెప్పిందేంటి, చేస్తుందేంటి, ఇది మోసం, వంచన, ఈ స్థాయిలో కరెంటు బిల్లులు పెంచుతారా అంటూ ప్రశ్నలు రేకెత్తించడానికి రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాక్షేత్రంలోకి రాబోతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని స్ట్రైట్గా క్వశ్చన్ చేయాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఐదేళ్ల కాలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఆ రోజు ఏ ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచినటువంటి దాఖలాలు లేవు. కేవలం రెండు వేల పంతొమ్మిది తర్వాత మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ రంగానికి సంబంధించి భారం కావచ్చు, అప్పులు కావచ్చు, విద్యుత్ ధరల మోత కావచ్చు, ఇవన్నీ కూడా మనం విట్నెస్ చేస్తూ వచ్చాం. అయితే జగన్ రెడ్డి గారు ఇవాళ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో పెరిగిన కరెంటు ఛార్జీల మీద పోరుబాట అనడానికి ముందు గత కాలంలో జరిగినటువంటి తప్పులేంటి, ఆయన ప్రభుత్వ హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ రంగానికి చేసిన నష్టం ఏంటి అనే అంశాల మీద కూడా ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు. అందులో భాగంగా విద్యుత్ రంగానికి సంబంధించిన వివరాలను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బయటపెట్టారు. వాటిని ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విద్యుత్ రంగంలో ఏ స్థాయిలో కుదేలైందనే విషయాలు చాలా స్పష్టంగా అర్థమవుతాయి. ముఖ్యంగా వినియోగదారులపై పెరిగిన విద్యుత్ ఛార్జీల భారాన్ని ఒక్కసారి మనం ఆ రోజుల్లో గమనించినట్లయితే ముప్పై రెండు వేల కోట్ల రూపాయల విద్యుత్ భారం అనేది వినియోగదారుల మీద పడింది. ఇక విద్యుత్ సంస్థలపై పెరిగిన అప్పుల భారాన్ని అబ్జర్వ్ చేసినట్లయితే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని అనేది ఇక్కడ స్పష్టంగా చూడగలుగుతున్నాం. ఈ రెండు కేటగిరీస్లోనే ఎనభై ఒక్క వేల ఏడు వందల కోట్ల రూపాయల భారం అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ రంగం మీద కనిపిస్తున్న సిచ్యువేషన్. ఇక అది కాకుండా అప్పుల మీద చెల్లించే వడ్డీల భారం అనేది మరో తొమ్మిది వేల కోట్ల రూపాయలు చెల్లిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఇక వైసీపీ గవర్నమెంట్ హయాంలో వారి ఫెయిల్యూర్స్ అవ్వచ్చు, నిర్లక్ష్యం అవ్వచ్చు, నిర్లిప్త ధోరణి కావచ్చు, ముఖ్యంగా విద్యుత్ రంగం ఏ స్థాయిలో వెనుకబడిందనే అంశాలను కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే వీటీపీసీతో పాటు కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్స్ని ఆ రోజు వాళ్ళు పూర్తి చేయాల్సి ఉన్నప్పటికీ అందులో తీవ్రమైన తాత్సారాన్ని చేశారు. తద్వారా పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయల నష్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగింది. మరోవైపు పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ జాప్యం కారణంగా నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల నష్టంతో పాటు పీపీఏలను రద్దు చేశారు. రద్దు చేయడం కారణంగా షార్ట్ టర్మ్ పవర్ పర్చేసింగ్స్ అనేవి కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్లో చేయాల్సి వచ్చింది. దాని కారణంగా మరొక రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఈ విధంగా కొన్ని వేల కోట్ల రూపాయల భారం అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ రంగం చవిచూస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటన్నిటికీ అదనంగా అదానీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ రోజుల్లో అధికారులు వద్దన్నప్పటికీ, ఉన్నతాధికారులు హెచ్చరించినప్పటికీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకుని అదానీ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పడుతున్న భారం కూడా తక్కువేం కాదు. మరి ప్రజలు దీని మీద ఏ విధంగా స్పందిస్తారనేది వెయిట్ చేసి చూడాలి. Thank you.